Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. అనేక గ్రహాల యొక్క మార్పులు, కుజస్తంభం నుంచి బయటపడము, రాహు యొక్క మార్పు కానివ్వండి, వచ్చేటువంటి ఉగాది శుభయోగాలు, అలాగే షేర్ మార్కెట్లో వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు, ఇలా అన్నిటినీ పరిశీలింపజేసుకుంటూ ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉన్నటువంటి ఫలితాలని, అంటే మాస ఫలితాలని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తించండి. ప్రతిదీ కూడా మనకి మన శక్తి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఇవన్నీ కలిసినప్పుడే మన కార్యసిద్ధి, వ్యవహార లాభం ఉంటుంది. ఏదో మూఢనమ్మకం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవడో ఒకడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పినటువంటి వ్యర్థమైన మాటలు వినాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణుల గురించి, హిందూ మతము గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి నానాజాతి సంకరంలో పుట్టిన వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. అభిషేకాదులు, పూజలు, పునస్కారాలు మన హితము, సమాజ హితము, మన యొక్క మతంలో ఉన్నటువంటి స్వధర్మం, దీన్ని పాటిస్తాం. ఇంకా 1,00,000 సంవత్సరాల తర్వాత నా పిల్లల చేత కూడా పాటింపజేస్తాను. భారతదేశం యొక్క ఔన్నత్యానికి పునాదిగా, శిఖరముగా నిలబడింది సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక మతము కాదు అన్న విషయాన్ని గుర్తించండి. దీనిని మనం గట్టిగా వెలుగెత్తి చాటాలి. అలాగే ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకొక వేదికల వాళ్ళు, బోరిలో, గీరిలో, బోబులో, పోపులో, జాబులో, మాపులో, మొత్తం మీద చీపురు కట్టలో, వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే, మత్తు వదలమని యువతకి వైన్ షాపుల దగ్గర, రాత్రిపూట పబ్బుల దగ్గర మీరు బోర్డులు పట్టుకొని నిలబడండి. వాహనాలు వేగంగా వెళ్లకుండా హైవేలలో మీరు జన విజ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు బోర్డు పెట్టుకొని నిలబడండి. మంచిదే, జనాల్ని విజ్ఞానవంతులు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు మేము చెప్పేటువంటి విషయాలు అర్థం చేసుకోండి. మూఢనమ్మకాన్ని మమ్మల్ని కొట్టేయాల్సిన అవసరం లేదు. మాదేదో ఒక నమ్మకం, అంతరిక్షంలో వెళ్తున్నారు, నమ్మకంతో వెళ్తున్నారు. అక్కడ పడి చస్తారా అంటే కల్పనా చావ్లా ఎందుకు చనిపోయింది, సునీతా విలియంని 2 నెలలు తీసుకొస్తాను ఎందుకు తీసుకురాలేదు అంటే మీ దగ్గర ఎక్కడో పొరపాటు జరిగినట్టేగా. అంత మాత్రాన అంతరిక్షంలోకి వెళ్ళలేమని చెప్పట్లే కదా. శాస్త్రాన్ని తప్పుపట్టలే మేము. మా శాస్త్రంలో పుట్టినటువంటిదే సామాన్య శాస్త్రం, అందుకే దాని పేరు సామాన్య శాస్త్రం. ఇది మాది సనాధర్మమే శాస్త్రము.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. ప్రతి మాసం కూడా మీరు చెప్పబోయేటువంటి ఫలితాల్ని మీరు గోచార ఫలితాలను 40 నుంచి 50% వరకు అంత స్వీకరించి జన్మజాతకంలో 90% వరకు మీ యొక్క జన్మజాతక ఫలితాల్ని అనుసరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఇక మనం 12 రాసుల వారికి ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇటువంటి మంచి ఛానల్ని మనం 10 మందికి షేర్ చేయాలి, 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి అనే విషయం గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ఇక మాస ఫలాల్లో తులారాశి వారి ఫలితాలు మొదటి వారంలోనే, ఫిబ్రవరి మొదటి వారంలోనే తీవ్రమైనటువంటి ఒడిదొడుకులు. అనుకున్న స్వామి నువ్వు తులారాశి అంటే పడదనుకుంటా, అసలు ఎప్పుడు చూడు తులారాశికి నెగిటివ్ చెప్తావు అంటే నా కర్మ కొద్ది వాడు ఈసారే వింటుంటారు మీరు, నా కర్మ బాలేక ఈసారే మీరు ఫస్ట్ టైం తులారాశి వింటారు. మరి గత మాసంలో వినండి, అంతకుముందు మాసం వినండి, చాలా బాగున్నాయిగా, అప్పుడు మాత్రం కామెంట్ చేయరే. బాగాలేదనగానే మీకు రోషం పుడుచుకొచ్చేస్తుంది. బాగలేదు అంటే ఏమి తెలుసా? స్వయంకృత అపరాధాలు బాగలే ఒకటి, మీరు చేసినటువంటి పనిలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోకపోవడం, అంటే స్వార్థపూరితమైనటువంటి పని వల్ల మీరు నష్టాన్ని పొందుకుంటారు. విద్యార్థులు నేను పాస్ అవుతా, నాకంటే బెస్ట్ ర్యాంక్ ఎవరికి రాదు అన్నటువంటి అపోహలు ఉంటాయి సరా, అపోహల వల్ల మీరు ఇబ్బంది పడుతుంటారు. జాగ్రత్త. జుగుప్సాకరమైనటువంటి వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకొని చదువుని పక్కన పెట్టి ప్రేమ కలాపాలను మునిగితేలి ధర్మానికి వ్యతిరేకమైన వ్యక్తులతో పరిచయాలు సరసరలాపాలు చేసి తల్లిదండ్రులు ఏమార్చి వాళ్ళ దృష్టిని మరల్చి మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, sub register office, police department, అలాగే ఎల్ఐసిలో మరియు ఈ హాస్టల్ వార్డెన్స్ ఉంటారు కదా, వాళ్ళు లంచగొండలుగా పట్టుబడడం ఖాయం. స్త్రీ శిశు సంక్షేమ శాఖలో పనిచేసే వారు కూడా లంచగొండలుగా పట్టుబట్టి ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతుంది. మొదటి వారంలోనే మీకు వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, పోలీస్ స్టేషన్లో కాలం గడపడం, మీ తల్లిదండ్రులు కూడా మీ దరిద్రం వల్ల వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చోవాలి, తప్పదు. ఇటువంటివి జరగబోతున్నాయి. అలాంటప్పుడు మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? మద్యపానం చేయకూడదు, తప్పుడు పనులకు వెళ్ళకూడదు, దుర్మార్గ దూరంగా ఉండండి, దుష్టులతో సావాసం చేయకండి, తప్పుడు మార్గంలో వెళ్ళే వ్యక్తులతో సావాసం చేసి విద్యా నష్టాన్ని పొందుకోకండి. ముందుగానే దాదాపుగా 10 రోజుల ముందు, 20 రోజుల ముందు వస్తున్నాయి ఫలితాలు మీకు. మరి ఫలితాలను చూసి జాగ్రత్త పడాలి కదా. అయినా సరే మనం వినేసామా, ఈ చెవితో వదిలేసామా, జాతకాలు దేవుందలే, పిచ్చి జాతకాలు అనుకునేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. దీన్ని బట్టి మనకి జన అజ్ఞాన వేదికల వాళ్ళు వచ్చేసి మూఢనమ్మకాన్ని పెంపొందిస్తున్నారు. భాస్వరం పెట్టుకుంటే ఎర్రగా అవుతుంది, ఇంకోటి పెట్టుకుంటే తెల్లగా అవుతుంది, నేను చిటికలోంచి విభూతి తీసేస్తాను, ఇవన్నీ కాదురా బాబు. వైజ్ఞానికమైనటువంటి ఎదిగినా నువ్వు బూడిద తీసినా సరే అది వైజ్ఞానికమైనటువంటి నా యొక్క వేదంలోంచి వచ్చినటువంటి విషయమే తప్ప నువ్వు కొత్తగా చేసిందేమీ లేదు. ఇప్పుడు సైంటిస్ట్ అందరూ కూడా వారు కొత్తగా కనుక్కున్నదేం లేదు, ఉన్నదాన్ని పరిశోధన చేస్తున్నారు. అందుకే వాళ్ళు పరిశోధకులు మాత్రమే, శాస్త్రజ్ఞులు కాదు. శాస్త్రజ్ఞులు వేద పండితులు మాత్రమే, వేదాన్ని చదువుకున్న వాళ్ళు మాత్రమే శాస్త్ర పండితులు, వేదార్థం తెలుసుకున్న వాళ్ళు మాత్రమే శాస్త్రజ్ఞులు. నువ్వు బయట చెట్టు నుంచి పండు కింద పడింది, అది చూసి తెలుసుకున్నవంతే, నువ్వు పరిశోధన చేశావు. You are scholars only, not a creators. The creator will be only the God. Creator is the only God. కాబట్టి మీరు కొత్తగా అనుకోకండి, జన అజ్ఞాన వేదికల వాళ్ళని చెప్పేసి గొప్పగా సంకలేం గుద్దుకో అక్కర్లేదు. బోరి నరేషులు, ఇంకొకడు బోబులు, పోపులు అందరూ మాకేమి నీతులు చెప్పాల్సిన లేదు. మీరు నీతి చెప్పాలనుకుంటే బయటికి వెళ్ళి మద్యపానాన్ని తగ్గించండి, ధూమపానం తగ్గించండి, ఎరువులు వాడొద్దని చెప్పండి, ఇలా ప్రజల్ని చైతన్యవంతులు చేయండి, క్రమశిక్షణ వెళ్ళమని చెప్పండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వెళ్తున్నప్పుడు లైన్లో వెళ్ళమని చెప్పండి, పద్ధతిగా ఉండమని చెప్పండి, అది మంచిది కదా. వైన్ షాపులను మూసేయమని చెప్పండి. ఇది కాకుండా మా వైపు వచ్చేసి మీకు మా వైపు వేలు చూపిస్తారేంటారా మీరు? మీకు అంత ధైర్యం ఎక్కడిదిరా బాబు? మీకు ఆ ధైర్యం లేదురా నాయన. మీరు చదువుకుంది మిడిమిడి జ్ఞానం, కించిత్తే చదువుకుంది, మీరు చదువుకునే లేదు. నా వేద విజ్ఞానంలో అనేకమైనటువంటి భాండాగారాల్లో ధనం ఎట్లా నిలబెట్టుకుంటుందో అంతకన్నా కొన్ని లక్షల భాండాగారాల్లో నిధి నిక్షేపాల్లాగా వేద వాంగ్మయం ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. దాంట్లో వచ్చిన విషయాలన్నీ అందులో ఒక భాగమే జ్యోతిష్యం కూడా. సరే, ప్రస్తాంశంలో ఒకటో వారం బాగాలేదు కాబట్టి రెండో వారం సామాన్య ఫలితాలుగా ఉంది, మూడో వారం కూడా సామాన్య ఫలితాలుగా ఉంటూ నాలుగో వారం మీకు విజయ పరంపర. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. నాలుగో వారంలో అదృష్ట యోగం మీకు బలంగా ఉంది. 2-3 వారాల్లో శ్రమ పడతారు, మంచి విజయాన్ని పొందుకుంటారు. విద్యార్థి విద్యార్థి లాభం. 2-3 వారాల్లో సామాన్య ఉత్తీర్ణత పొందుతుంది. కాబట్టి ఎక్కువగా అటెంప్ట్ చేయండి, ఎక్కువగా రాయండి, శ్రద్ధ పెట్టండి, కొద్దిగా పరిచయం పెరుగుతుంది. నాలుగో వారంలో బుద్ధి వికాసం బాగుంటుంది. నేను పోటీతత్వంతో నేను గెలవాలన్న తపన ఉంటుంది. మీరు పరీక్ష రాస్తారు, ఆ పరీక్షలు విజయాన్ని పొందుకుంటారు. కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం ఉంటుంది. రాజకీయ రంగంలో అనుకూలంగా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి లాభాలు ఉన్నాయి. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఉంటుంది. బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్ వెళ్తుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవడం, తప్పకుండా కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఆర్థిక విషయాల వెసులుబాటు, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం, మంచి విజ్ఞానాన్ని పొందుకోవడం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశం మొదటి వారంలో కాదు, 2, 3, 4 వారాల్లో. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కానీ లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను అనుకూలంత శుభస్థితి. పాడి పరిశ్రమ ముఖ్యంగా మంచి వృద్ధి పొందుకునే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, సజ్జలు, జొన్నలు, అలాగే పొగాకు పండించే వారికి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు. సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మనులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం. డ్రైవర్లకి, పెయింటర్లకి ఎలక్షన్ కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుంటూ ఈ వారం ప్రతి వారం కూడా మీకు అష్టైశ్వర్య ఆనందాది అదృష్ట యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.